హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను ఒక కొత్త రెసిపీ, డిఫరెంట్గా ఉన్న రెసిపీ, అదే ఉప్మానే కాకపోతే సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. అదేంటి ఉప్మానే ఈజీగా ఉంటుంది, ఇంకా ఈజీ చేయండి అనుకుంటున్నారా? చూడండి ఎలా ఉంటుందో. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని పచ్చిమిర్చి వేయించుకుని తరువాత పల్లీలు వేసుకున్నాను చట్నీ కోసం. ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పల్లీలు లోపల నుండి ఫ్రై అయ్యి చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్. పల్లీలు వేయించుతున్నంతసేపు తిప్పుతూనే ఉండాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి పల్లీలు పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో 1.5 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, అదే ఉప్మా రవ్వ. దాంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. ఇది ఒక 5 to 7 minutes roast చేస్తూనే ఉండాలి. కలపడం ఎక్కడ ఆపేసినా రవ్వ అనేది మాడిపోతుంది, అందుకే కలుపుతూనే ఉండాలి. అది కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని నూనె వేసుకొని అది వేడయ్యాక పోపు దినుసులన్నీ వేసుకోవాలి. దాంతోపాటు జీడిపప్పు కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే ఇక్కడే కరివేపాకు కూడా వేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయలు కానీ వాడరు. మీకు నచ్చితే ఉల్లిపాయ వాడుకోవచ్చు, కాకపోతే నేను ఇందులో పాలు పోస్తాను. అందువల్ల ఉల్లిపాయ వేస్తే అంత టేస్ట్ అనిపించలేదు, దానివల్ల నేను ఉల్లిపాయనే స్కిప్ చేశాను. ఒక కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్లు పోసుకున్నాను నేను. అంటే 3 కప్పులు నీళ్లు పోసి 1 కప్పు పాలు పోసాను. పోపు దినుసులన్నీ ఎర్రగా మారాలి. ఈ పాలు వేయడం వల్ల ఉప్మా టేస్ట్ అంతా మారిపోతుంది, కమ్మదనం వస్తుంది దీనికి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఉప్మా తినను అనేవాళ్ళు కూడా దీన్ని మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటారు. నీళ్లు మరుగుతున్న టైంలో రవ్వ తీసుకొని పాలల్లో కలపాలి. రవ్వ ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత ఎమ్మటే స్టవ్ అనేది ఆపేయాలి. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ కలపాలి. పైనుండి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి కూడా వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. మీకు కావాలి అనుకుంటే నీళ్లు కొంచెం తగ్గించి పాలు ఇంకొక కప్ పోసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా రాగానే స్టవ్ ఆపేసేయండి. ముందుగానే ఉప్పేస్తే పాలనేవి విరిగిపోతాయి, అందుకని చెప్పి స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే ఉప్పు వేయాలి. దీని కాంబినేషన్లో చట్నీ వేసుకొని తింటే అద్దరిపోతుంది ఉప్మా అనేది. ఈ చట్నీలో నేను కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. నన్ను నమ్మి ఓసారి ఉప్మా ఇలా ట్రై చేయండి. ఇది మార్నింగ్ టిఫిన్ లాగైనా ఈవినింగ్ లంచ్లోకి అయినా ఎలాగైనా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for the watching. Bye bye.